ప్రకాశం బ్యారేజ్ లో 70 గేట్లలో కొట్టుకొచ్చిన బోట్లు ఢీకొని విరిగిపోయిన 3 గేట్లు. స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా ఈరోజు సాలూరుపట్నం బోసుబొమ్మ వద్దనున్న స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్నదొర. ప్రజా వినతుల పరిష్కార వేదికకు 215 వినతులు, ప్రతి వినతికి పరిష్కారం చూపేలా ఆదేశాలు జారీ చేసిన జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. bobbili మండలం పారాది గ్రామంలో వేగావతి నదిపై ఉన్న తాత్కాలిక కాజ్వే వంతెనను పరిశీలించిన ఎమ్మెల్యే బేబీ నాయన. ట్రాన్స్ఫార్మర్స్ చోరీలకు పాల్పడుతున్న వ్యక్తి అరెస్ట్. vizianagaram జిల్లా SP VakulZindal. స్కూల్ ఆయాల జీతాలు చెల్లించాలని కలెక్టరేట్ వద్ద ధర్నా. డిప్యూటీ డీఈఓ ఏడీలకు వినతి. సెప్టెంబర్ నెల జీతాలు చెల్లించకపోతే అక్టోబర్ 2న సామూహిక సత్యాగ్రహ దీక్షకు పిలుపు. సంక్షేమ ప్రదాత, అభివృద్ధి విధాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘన నివాళి అర్పించిన ZP Chairman Majji Srinivasarao, మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్. 2024-25 సంవత్సరానికి సంబంధించిన job Calender ను విడుదల చేసిన జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. జాతీయ స్థాయి కరాటీ ఛాంపియన్షిప్ పోటీల్లో పతకాలు సాధించిన క్రీడాకారులను అభినందిస్తున్న జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్.